సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో మంగళవారం గోదావరి ఖని భాస్కరరావు భవన్లో ఏబీ బర్ధన్ 9వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, జిల్లా మాజీ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, నగర కార్యదర్శి Kanakaraju, Singareni collieries workers union కేంద్ర ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్లు బర్ధన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బర్ధన్ జీవిత విశేషాలను, ప్రజలకు, కార్మికులకు అందించిన సేవలను వివరించారు. నిరాడంబర జీవితాన్ని అనుభవించిన బర్ధన్ అందరికీ ఆదర్శనీయుడని, ఆయన ఆశయ సాధనలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
కలకత్తాలో జన్మించిన అర్ధేందు భూషణ్ బర్ధన్ గారు మరి 1940 ప్రాంతంలో ఉన్నత చదువుల కోసం మహారాష్ట్ర వెళ్ళి నాగపూర్ విశ్వవిద్యాలయంలో లాయర్గా పట్టా సాధించి ఏఐఎస్ఎఫ్లో అనేక ఉద్యమాలు నిర్వహించి స్వాతంత్ర పోరాట కాలానికి ఉద్యమ కేంద్రంగా తీర్చిదిద్ది నాగపూర్ను మరి 4 సంవత్సరాలు జైలు శిక్షను కూడా అనుభవించిన మహాయోధుడు కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు. అదేవిధంగా యూపీఏ 1 గవర్నమెంటు ఏర్పాటులో ఏబి బర్ధన్ గారి పాత్ర కీలకమైనది. మరి అప్పుడే మన భారత కమ్యూనిస్టు పార్టీ నుండి ఇంద్రజిత్ గుప్తా గారు, చతురానంద్ మిశ్రా గారు ఆ యొక్క కీలకమైనటువంటి హోంమంత్రి, వ్యవసాయ మంత్రి పదవులను అలరించడం జరిగింది. ఆ సందర్భంగానే మరి సమాచార హక్కు చట్టం కానీ, అదేవిధంగా
అనేక ఆహార పథకం.
100 రోజుల పని ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఏబి బర్ధన్ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగాయి కనుక మరి బర్ధన్ గారు భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఎనలేని సేవలు చేశారు.
ఏబి బర్ధన్ గారు ఈ దేశానికి కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీని, ప్రజా సంఘాలను ఎంతో బలపరచడం అనేది జరిగింది. తన యొక్క నాయకత్వంలో ఈ దేశంలో అనేకమైనటువంటి మార్పులు చేయడం అనేది జరిగింది. దున్నేవానికే భూమి కావాలని, దోపిడీ లేని సమసమాజ స్థాపన కోసం నిరంతరం పోరాటం చేయాలని, అదేవిధంగా విద్యార్థి యువజన ట్రేడ్ యూనియన్ రంగాలను బలోపేతం చేయడం జరిగింది. వీరు భారతదేశానికి ప్రధాన కార్యదర్శి కాదు, ప్రముఖ ట్రేడ్ యూనియన్ నాయకులు. వారు ఈ దేశంలో ఉన్నటువంటి సంఘటిత, అసంఘటిత కార్మికుల హక్కుల సాధన కోసం సుదీర్ఘకాలం పనిచేసినటువంటి మహానాయకుడు. కానీ ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏదైతే ఉద్యోగాలు చేస్తున్నటువంటి పర్మనెంట్ కార్మికులు కానీ, అసంఘటిత కార్మికులు కానీ వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తున్నారు తప్ప వారి యొక్క శ్రమకు తగ్గ ఫలితాన్ని ఈరోజు ఇవ్వడం అనేది లేదు. కనుకనే ఏదైతే ఈ యొక్క దోపిడీ లేని సమాజం, దోపిడీ లేని కార్మిక వర్గానికి ఏ విధంగా అయితే సేవలు వాళ్ళ హక్కులను సాధించాలనో ఈరోజు మన మీద ఎంతైనటువంటి బాధ్యత ఉన్నది. కనుక భారతదేశం యొక్క స్వరూపాన్ని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశంలో కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేయడానికి మరి ఈరోజు ఏమాత్రం కూడా వారి యొక్క హక్కులను మరి హరించేటువంటి ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. దీనికి మనమందరం కూడా బాధ్యతాయుతంగా భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో పార్టీ ప్రజా సంఘాలను ఐక్యం చేస్తూ బలమైనటువంటి మరి ఉద్యమాన్ని నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు Talapalli Mallaiah, Madikonda Odemma, B Kanakaiah, Markapuri Surya, T Ramesh Kumar, MA Ghouse, Sircilla Mallesh, Jaipal Reddy, Kalvala Jagan, Rajeswararao, Gangarapu Chandraiah, Lakshminarayana, Renuka, Bhagya, Kotturu Rajamma తదితరులు పాల్గొన్నారు.